12 jyotirlingalu గురించి తెలుసుకుందాం. మొదటిది శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం. ఇది గుజరాత్లో ఉంది. ప్రభాస్ పటన్ సమీపంలోని ఈ క్షేత్రం సౌరాష్ట్ర తీరంలో ఉంది. చంద్రుడు ఇక్కడ పశ్చాత్తాపంతో శివార్చన చేసి క్షమాపణ పొందాడని విశ్వాసం. రెండవది శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది శ్రీశైల పర్వతంపై కృష్ణానది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం పార్వతీదేవి రూపమైన భ్రమరాంబికాదేవితో కలిసి ఉన్న శివుని దివ్య స్థలం ఇదే. మూడవది శ్రీ మహాకాళేశ్వరి జ్యోతిర్లింగం. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఇది ఉజ్జయిని పట్టణంలో క్షిప్రా నది ఒడ్డున ఉన్న ఈ లింగం కాలాన్ని జయించే శివుని ప్రతీక. నాలుగవది శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఇది నర్మదా నదిలోని ఒక ద్వీపంలో వెలసిన ఓంకారేశ్వరుడు ఓం రూపంలో ఆవిర్భవించాడు. ఐదవది శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం. ఇది జార్ఖండ్లో ఉంది. రావణుడు తన తపస్సుతో శివుని ప్రసన్నం చేసుకున్న క్షేత్రం ఇదే. ఆరవది శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలో ఉంది. భీమా నది తీరంలో ఉన్న ఈ లింగం భీమాసురుణ్ణి సంహరించిన తరువాత శివుడు ఇక్కడ వెలిశాడని కథ. ఏడవది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం. ఇది తమిళనాడులో ఉంది. శ్రీరాముడు లంక యుద్ధానికి ముందు శివార్చన చేసిన పవిత్ర స్థలం ఇదే. ఎనిమిదవది శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. ఇది గుజరాత్లో ఉంది. ద్వారకా సమీపంలోని ఈ క్షేత్రం సర్పాల రాజన్న నాగదేవుడి ఆశీర్వాదంతో వెలిసిన నది ఇదే. తొమ్మిదవది శ్రీ కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఇది వారణాసిలో ఉంది. గంగా తీరంలోని ఈ లింగం శివుని సాక్షాత్తు నివాసంగా భావిస్తారు. పదవది శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలో ఉంది. గోదావరి నది పుట్టిన ప్రదేశంలో ఉన్న ఈ లింగం త్రినేత్ర శివుని ప్రతీకగా ఉంది. 11వది శ్రీ కేదారనాథ జ్యోతిర్లింగం. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. హిమాలయ సానువులపై ఉన్న ఈ పవిత్ర స్థలం పాండవుల యాత్రలకు సంబంధించిన నది. 12వది శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా మహారాష్ట్రలో ఉంది. అత్యంత దయామయమైన శివుని రూపం ఇక్కడ దర్శనమిస్తాడు. ఇది dwadasa జ్యోతిర్లింగాలలో చివరిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.